ఫ్రెండ్స్ నమస్తే నమస్తే. ఇది ఏంటని చూస్తున్నారా? కర్పూరమును పచ్చకర్పూరం అండి. మా అమ్మాయి అండి, తను అలా గుండలా చేసింది. ఇల్లు ఒత్తుకునే టబ్బులో వేస్తున్నదండి. ఎందుకమ్మా అంటే నేను వేసానండి గడ్డప్పు పసుపు వేసానమ్మా అంటే, ఇది వేస్తే మంచిదమ్మా, దోమలై రావు, నెక్స్ట్ మంచి స్మెల్ వస్తుంది, చాలా మంచిది, నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది అని అందండి. తను చెప్పింది కరెక్టేనండి. తర్వాత అనిపించింది. ఇంకా మెట్లు అన్నీ తుడిచేస్తుందని నేనేం చెప్పలేదండి. ఒక్కోసారి భలే చేస్తుందండి, ఎంత బుద్ధిమంతురాలు అయిపోతుందో తెలియదండి. ఏ అమ్మాయినైనా అంతే కదండి. మన పిల్లలు మనకి మనం చెప్పినప్పుడు సరిగా వినరు, ఏదో షాకులు చెప్తారు. వాళ్ళకి ఇష్టం ఉందనుకోండి చక్కగా చేసేస్తారు. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అలాగా మనకంటూ మన శ్రమని అర్థం చేసుకునే మన వాళ్ళు అంటూ ఉంటే మనకెంతో హాయి అనిపిస్తుంది. మళ్ళీ ఎక్కువ వాళ్ళు పని చేస్తే మనం చూడలేం కదండి. మేము చేసుకుంటాంలే అనేసి అంటాము. మా వారు అంటారు చేయని చేయని అంటారండి. చక్కగా ముగ్గులు వేసేస్తున్నదండి, చూస్తూ వేసేస్తున్నదండి. ఇంకా నా పని అండి ఇది. చక్కగా అమావాస్య కదండి, మంచిగా శుభ్రం చేసుకున్నానండి. మా దేవుడి గదంతా మంచిగా చేశానండి. ఈ సోమవతి అమావాస్య కదండి ఈరోజు. ఏం చేశానో ఒకసారి చూసేయండి, మీరు ఎలాగే చేసుకున్నారా? పెట్టే పువ్వులన్నీ శుభ్రంగా తీసానండి, అన్నీ తీసేసాను. ఈ చామంతులు పెడితే మనకి ఒకటి రెండు రోజులు ఉంచేయవచ్చు కదండి. ఇంక వేరే పూలు అయితే వేగం ఇదైపోతాయి. అవన్నీ చక్కగా తీసేసి క్లీన్ చేసానండి. ఒక స్వామి చెప్పే మాటలు ఏంటంటే, వారం ఏంటోనంటే ఆయన లక్షవారం అయినా పర్వాలేదు శుభ్రం చేసుకోవచ్చు, శనివారం అయినా చేసుకోవచ్చు అని చెప్పారండి. వారంకి ఒకసారైనా చేయండి, లేదు ఇంకా మీకు ఖాళీ లేకపోతే ప్రతి అమావాస్యకైనా శుభ్రం చేసుకోమన్నారు. ఆటోమేటిక్గా అమావాస్యకి మాకు శుభ్రం చేసుకునే ఇది అయ్యిందండి, అవకాశం కుదిరింది, అన్ని నీట్గా చేసుకున్నాను. అంతేకాదండి, ఫొటోస్కి తడిగా చేసి క్లాత్ గట్టిగా పిచ్చేసి తుడిసానండి. ఆ తర్వాత వేరే క్లాత్తో అదంతా శుభ్రం చేస్తాను. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, బూడిద గుమ్మడికాయ, నిమ్మకాయ, ఇంకా ఏంటంటే ఇవన్నీ మామూలే కదండి, నైవేద్యం అరటిపళ్ళు అవన్నీ పెట్టుకున్నానండి. వరిపిండితో ముగ్గు పెట్టేసుకున్నానండి చక్కగా. మా లక్ష్మీ అమ్మ వాళ్ళందరినీ చూసేస్తున్నాను. అదేనండి, ఇవన్నీ చేస్తున్నానని మీకు చెప్పడం కోసమే ఇలా వీడియో తీశానండి. ఈ దేవుడి మందిరంలో అయితే మాత్రం మంచిగా చేసేసుకుంటానండి, చాలా ఓపికగా. అలా చేసుకుంటే ఎంతో మంచిగా అనిపిస్తుంది. చామంతి పూలు అన్నీ పెట్టేశానండి, పెట్టగా ఇంకా ఉండిపోయి. అలాగే మా ఇంట్లో కూడా కొన్ని కోసుకొచ్చానండి పువ్వులు. స్వామికి పూలమాలతో అలంకరణ చేద్దామని అలా తీసుకొచ్చానండి.
పుష్పాలు ఉండాలే కానీ మనం ఎన్నైనా పెట్టేస్తాం కదండి. అవి గులాబీ కలర్లో ఉండి మా చెట్లేనండి అవి. అలాగా పెట్టేశాను. అన్ని పువ్వులు చిత్రపటాలు పెట్టేశాను. ఈ ముగ్గు పైన పసుపు కుంకాలన్నీ వేసుకున్నానండి. అయితేను ఇంట్లో తమలపాకులు మంచిగా ఉన్నాయండి, తీసుకొచ్చాము. అందుకని చక్కగా గ్రీన్గా ఉంటుందని అలా పెట్టానండి. కాకపోతే ముగ్గులు ఎక్కడ ఇదైపోతాయని ఇంకా అంతా పెట్టేయలేదండి, అక్కడక్కడ అలా పెట్టేసి ఉంచాను. ఇది పట్టికండి, మన ఇంటికి ఒక ఎర్ర క్లాత్లో పెట్టుకుంటే చాలా మంచిది కదా, అలాగే ఉంచాను. ఇవన్నీ దగ్గర పెట్టుకున్నానండి. దానికి మనం కడిగేసానండి. కడిగేసి చక్కగా పసుపు రాసేసాను. పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టేశానండి. మనం ఏ సమయంలోనైనా కట్టుకోవచ్చు మన ఇంటి గుమ్మానికి. అలాగే ఇంకొక ఒక మంచి పరిహారం అండి. కొత్తగా ప్రమిదలు ఒక రెండు తీసుకున్నానండి. అందులో గడ్డప్పు వేసుకున్నాను. గడ్డప్పు వేసుకొని పసుపు కుంకుమ ఒక ప్లేట్లో తీసుకున్నానండి. ఇంకా నిమ్మకాయ ఉంది కదండి, నిమ్మకాయని రెండు ముక్కలుగా మధ్యలోకి కట్ చేసేసాను. పసుపు ఒక నిమ్మకాయకి అద్దానండి, మొత్తం కనిపించకుండా. అలాగే ఇంకొక దానికి కుంకుమ అద్దానండి. ఒకవైపు గ్రీ ఎల్లో కలర్గా, ఒకవైపు రెడ్గా వచ్చాయి కదండి ముక్కలు. ప్రమిదల్లో, మట్టి ప్రమిదల్లో గడ్డపు వేసుకున్న తర్వాత పసుపు కుంకుమ వేసుకున్నానండి. ఆ రెండు ఒక దాంట్లో ఒక నిమ్మకాయని, ఇంకో దాంట్లో ఇంకో నిమ్మకాయ ముక్క పెట్టేసుకున్నానండి. అవన్నీ దేవుడి గదిలోనే దీపారాధన చేసేసి దో ధూపంతో అగరొత్తులతో ధూపాన్ని ఇచ్చేసుకొని మనము దాన్ని మనం ఎక్కడెక్కడ మనం పెట్టుకోవాలనుకుంటున్నాము, గుమ్మడికాయని పైకి మనం కట్టేసేయాలి. అయితే ఇది ఏంటంటే బ్రాస్లెట్ అండి. మా అమ్మాయి మా కోడళ్ళకి మా అబ్బాయి తీసుకున్నారు, బర్త్డే అండి ఈరోజు. చెప్పాను కదా, అదొక విశేషం కూడా వచ్చింది. అత్తమ్మ ఇలాగ దేవుడి దగ్గర పెట్టండి అంటేను అలాగా పెట్టి పసుపు అక్షతలు వేసి పెట్టానండి. తన బర్త్డే కదా, తనకు కూడా దీపారాధన చేసుకోమ్మా అనేసి చేసుకోమన్నానండి. ఇంకా ఆ రోజు మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఈ రోజంతా మాకు సందడేనండి, బయటకు వెళ్ళడం చేయడం ఉంటుంది. అలా అలంకరణ చేసుకున్నానండి. అలాగుంది పూజ. ఇగోండి వీటికి మనం పెట్టుకున్నాం కదా దేవుడి గదిలో, ఇవన్నిటికీ ధూపం ఇచ్చుకున్నానండి అగరత్తులతో. ఇంకా ధూప్ స్టిక్స్ అట్లా ఉంటాయి కదా, వాటి తెచ్చుకోవచ్చు, అది తీసుకురాలేకపోయానండి. ఈ మనం కట్ చేసిన ఉన్నాయి కదండి, అవి ముక్కలు అటువైపు ఇటువైపు గుమ్మం దగ్గర పెట్టేస్తున్నానండి. మా అమ్మాయి లాంటి కోడలేనండి.
అలా పెట్టించానండి. పెట్టించి మా అబ్బాయి వీడియో తీస్తున్నారు. దండం పెట్టుకున్నామండి సింహద్వారం దగ్గర. అయితే దీనికి పరిహారం ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ రాదండి, చాలా మంచిగా ఉంటుంది. కొంచెం మనకు టెన్షన్ ఉంటుంది కదండి, కొద్దిగా అన్ని రకాలుగా మనం బాగున్నాము పర్లేదు అనుకుంటే చిన్న భయం ఉంటుంది కదా. అలాగే ఈ అమావాస్య రోజు ఈ పరిహారం చేసుకోండి, చాలా మంచిది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాదు, ఎలాంటి దుష్టశక్తులు దరిచేరవండి. అలాగే ఇంకోటి ఏంటంటే మా ఈ మనం బొట్టులు పెట్టుకున్న గుమ్మడికాయ ఉంది కదండి, దాన్ని కూడా మనం బయట పైకి ఎలగట్టి కట్టేసుకోండి. ఇంకా పట్టుకుంటుంది కదండి, ఆ క్లాత్లోని చుట్టేసేసి పెట్టుకోవాలండి. ఇంకా ఈయన కానీ మా అబ్బాయి కానీ అది పెట్టేస్తారండి. ఇంకా హారతి ఇచ్చేస్తున్నాను, పూజ అయిపోయింది. ఆ పూజ చేస్తుంటే ఎంతో ఆనందం అనిపిస్తుంది, ఎంతో పాజిటివ్గా అనిపిస్తుంది అండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. మనం అమ్మవార్ల దయ స్వాముల దయ మనకు అందరికీ ఉండాలి. ఇంకేమంటారు, మీరు కూడా మంచిగా చేసుకోండి వీలైన మట్టుగాను. ఇంట్లో దీపారాధన అయిపోయింది కదండి. ఇంకా మీకు ఈ తులసమ్మ గురించి వీడియోలు కూడా పెట్టాను కదా, బయట గుమ్మం దగ్గర కూడా ఒకటి పెట్టేసుకున్నానండి. అలా పిండి ముగ్గు పెట్టుకొని అమ్మవారి పాదాలు, మార్గశిర మాసం మనకి ఉంది కదా కొన్ని రోజులు, చక్కగా ఇలాగా దీపారాధన చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే ఐదు వారాలు చేయాలంట మార్గశిర లక్షవారాలు. ఈ పుష్యం వచ్చేస్తుంది కదండి, పుష్యమాసం వచ్చినా సరే ఈ లక్షవారం కూడా తప్పకుండా మనం పాటించి చేసుకోవచ్చు. ఎంతైనా చేసుకోవచ్చు కదండి, మన మనసే మనకి అంత ప్రధానము, నిదానము అన్నీ మంచిగా చేసుకోవచ్చు. ఇలాగ పెట్టుకొని చెంబుతో నీళ్ళు మాత్రం రోజు పెడతానండి, రాగి చెంబుతో. మా గుమ్మం అండి, మా సింహద్వారం, మా లక్ష్మి మహాలక్ష్మి, మా ఇల్లు. మా తులసమ్మకి అన్నీ వచ్చేసాక దండం పెట్టుకుంటున్నానండి. చల్లగా చూడమ్మా మమ్మల్ని, మా వీడియో చూస్తున్న మా ఫ్రెండ్స్ని, మమ్మల్ని అందరినీ మంచిగా చూడమ్మా అని దండం పెట్టుకుంటున్నానండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ తప్పనిసరిగా పెట్టండి. Okay, thank you.